హాయ్ ఫ్రెండ్స్, చూడండి పిఠాపురం బైపాస్ అండి. పిఠాపురం నుంచి గొల్లప్రోలు వెళ్ళే మార్గంలో మొత్తం ట్రాఫిక్ జామ్ పడిపోయిందండి. సో రోడ్డు నుంచి పారేస్తుంది. టోల్గేటు అవతల, టోల్గేట్ ఇవతలండి. కనీసం బైక్ కూడా వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ చాలా దారుణంగా ఉందండి. ట్రాఫిక్ కూడా జామ్ పడిపోయింది. కనీసం టోల్గేట్ దాకా వెళ్ళడానికి కూడా అవకాశం లేదండి. బైక్లో వాళ్ళు అందరూ ఇక్కడ ఆగిపోయి చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామంది చూడడానికి వచ్చారు. బైక్ మీద వెళ్ళిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి, వెళ్ళడానికి అవకాశం లేకుండా. ఏం చేయాలో అర్థమవుతలేదండి. కనీసం పాపం నడిచి వెళ్ళే మార్గం కూడా లేకుండా పోయిందండి ప్రతి ఒక్కరికి కూడా.